SB8 news కి స్వాగతం. vikarabad జిల్లా tandur పట్టణంలోని జూనియర్ కళాశాల ఆవరణలో విద్యార్థులకు నేటి సమాజంలో ప్రాణాలకు హాని కలిగిస్తున్న విదేశీ కలుపు మొక్కలపై నేడు ఉదయం కళాశాల ఆవరణలో సామాజిక సేవా కార్యకర్త మెట్టు సాయి సంపత్ కుమార్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం కొనసాగింది. అంతకుముందు విదేశీ పిచ్చి మొక్కలను తరిమివేయాలంటూ విద్యార్థుల చేత పట్టణంలో పలు వీధుల గుండా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా tandur DSP Balakrishna Reddy, tandur range forest అధికారిని శ్రీదేవి, జూనియర్ కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపల్ బత్తుల మల్లయ్య, అడ్వకేట్ చంద్రశేఖర్లు పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశిస్తూ ముఖ్య అతిథులు మాట్లాడుతూ విదేశీ వ్యాపారంలో భాగంగా ఇతర దేశాల నుంచి ధాన్యం దిగుబడి చేస్తున్న క్రమంలో విదేశీ పిచ్చి మొక్కల విత్తనాలు కూడా రావడంతో కోటాను కోట్ల పిచ్చి మొక్కలు పెరిగి మన ప్రజలకు రోగాలను కలిగిస్తుండడంతో వాటిని తొలగించేందుకు మన సామాజిక సేవా కార్యకర్త అయిన మెట్టు సాయి సంపత్ కుమార్ నడుమిగించారని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు తమ ఇంటి పరిసరాలతో పాటు పాఠశాల పరిసరాలలో పరిశుభ్రంతో పాటు పిచ్చి మొక్కలను తొలగించాలని, అప్పుడే అందరూ ఆరోగ్యంగా ఉంటారని పేర్కొన్నారు. పాఠశాల ఆవరణలో మొలకెత్తిన విదేశీ పిచ్చి మొక్కలను ముఖ్య అతిథులతో పాటు విద్యార్థులు తొలగించారు. ఈ కార్యక్రమంలో జూనియర్ కళాశాల ఉపాధ్యాయులు, సామాజిక సేవా కార్యకర్తలు, విద్యార్థులు, విద్యార్థినీలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పనికిరాని విదేశీ కలుపు మొక్కల్ని ఎరాడికేట్ చేయాలి. ఎరాడికేట్ చేయాలంటే అవి ఏంటివని తెలిసి ఉండాలి, వాటి వల్ల కలిగే దుష్పరిణామాలు ఏంటివి, ఎఫెక్ట్స్ ఏంటి, సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది తెలిసి ఉండాలి. అవునా కదా? చెడ్డవి తెలుసుకోవాలి, సేమ్ టైం మనకి మంచివి కూడా తెలుసుకోవాలి. అవునా కదా? ఒక మంచి వృక్షం పేరు చెప్పండి. తులసి, వెరీ గుడ్. ఇంకా మంచి వృక్షం, దాని నుంచి ప్లెంటీ ఆఫ్ ఆక్సిజన్ వస్తుంది. డే అండ్ నైట్, నైట్ కూడా నో, రాత్రిపూట కూడా ఆక్సిజన్ ని విడుదల చేసే ఒక వృక్షం రావి. అది రావి. మీరు రావి చెట్టు కింద కూర్చోండి, మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీ చాలా ఎలర్జీ ఉన్న బీపీ కూడా ఉన్నా తక్కువైపోతుంది. రావి, మర్రి, వేప ఇట్లాంటివన్నీ కూడా దేశీ మొక్కలు చాలా మంచివి. విదేశీ మొక్కలు ఉన్నాయి, కలుపు మొక్కలు, వాటికి వీటికి తేడా గ్రహించాలి మనం. ఒకటి సూపర్ ఫుడ్ అని చెప్తారు, దాని పేరు సూపర్ ఫుడ్ ఇచ్చే మొక్క అంటారు. చాలా చాలా మనం ఇగ్నోర్ చేస్తాం, చాలా చాలా మనం ఇగ్నోర్ చేస్తాం, మనం దాని గురించి పట్టించుకోము. సూపర్ ఫుడ్ అని దాని పేరు. ఆ వృక్షం ఏంటిదో చెప్పండి బాయ్స్ అండ్ గర్ల్స్.
దాన్ని ఆహారంగా తీసుకుంటారు, సూపర్ ఫుడ్ అంటారు. చెప్పగలరా? మనం తినే ఫుడ్ ఏది, ఏ యొక్క దాని ఆకులు కానీ దాని యొక్క కాయలు కానీ తీసుకుంటాం, అది సూపర్ ఫుడ్ అని పేరుంది ప్రపంచంలో. గెస్ ఏదో ఒకటి చెప్పండి. మనం తినే కూరగాయలు బెండకాయ, దొండకాయ, కాకరకాయ, ములగ. చప్పట్లు కొట్టండి. చాలా చాలా మనం ఇగ్నోర్ చేస్తాం. మన ఇంటి పక్కన పాత గోడల్లో చెట్ల బెడ్డ మీద కూడా మొలుస్తూ ఉంటది మునగ. మునగ ఆకుని తెంపి నీడలో ఆరబెట్టి పొడిగా చేసి విదేశాలకు ఎగుమతి చేసి లక్షలాది కోట్లాది రూపాయలు ఆర్జిస్తున్నారు. ఆఫ్రికా దేశంలో మాల్ న్యూట్రిషన్ ఉండే చాలా దేశాలు ఉన్నాయి. ఉన్నాయా? ఆహార కొరత ఉండి, ఆహారం తక్కువగా ఉండి, ఎదుగుదల లేని పిల్లలు ఎక్కువ కొన్ని దేశాల్లో కనపడుతూ ఉంటాయి. ఎక్కడ? ఆఫ్రికాలోని దేశాల్లో. ఆ దేశాల్లో ఉన్న పిల్లలకి ఎదుగుదల కోసం ఇవ్వడానికి ఏ మొక్కనిచ్చారు అంటే మోరింగా, మునగ. మోరింగా అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో మునగ అంటారు. మనం చాలా మంది విటమిన్ ఏ దేంట్లో ఎక్కువ దొరుకుతుంది అనుకుంటాం? విటమిన్ ఏ, విటమిన్ ఏ అంటే క్యారెట్ అంటారు, అవునా కదా? విటమిన్ సి లెమన్, ఇంకా ఐరన్, కాల్షియం పప్పు దినుసులు, పాలకూర ఇట్లాంటివి. కానీ విటమిన్ ఏ క్యారెట్ కంటే 17 టైమ్స్ ఎక్కువగా ఉంటుంది మోరింగాలో ఉంటుంది. Same time vitamin C, vitamin ఇంకా చాలా విటమిన్స్, అట్లాగే ఐరన్, కాల్షియం కూడా మనం చెప్పుకునే ఉంటాయి. మనకి బయటికి కనబడి చాలా మంది గుడ్లు, ఫిష్ అట్లా చెప్తున్నారు. వాటికంటే 15 to 20 times higher రేషియోలో ఉండేది ఏది? మోరింగా. మోరింగా అంటే మునగ. మునగ ఆకుని మనం పప్పులో వేసుకొని తినొచ్చు, మునక్కాయలు తినొచ్చు. దానివల్ల చాలా న్యూట్రియంట్స్ మనకి దొరుకుతాయి. మనకి తెలిసి ఉండాల మన దేశంలో పెరిగే మొక్క. అట్లాగే మనకి విదేశాల నుంచి వచ్చి, ఇప్పుడు ఇందాక చెప్పిన చంద్రశేఖర్ గారు, విదేశాల నుంచి మనం అప్పట్లో గోధుమల్ని దిగుమతి చేసుకున్నప్పుడు కొన్ని పనికిరాని మొక్కలు వచ్చినాయన్నమాట. దాంట్లో ప్రధానంగా ఈ మధ్య కాలంలో మనకు కనబడేది వయ్యారి భామ. అంటే ఇదే, దీన్ని వయ్యారి భామ పార్థీనియం అంటారు. ఈ యొక్క పూల నుంచి వచ్చే పుప్పొడి మనుషులకి చాలా అలర్జీస్ కలిగిస్తుంది, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కలిగిస్తుంది, లంగ్స్ ఇన్ఫెక్షన్ కలిగిస్తుంది, తెలుసుకోండి. అట్లాగే మన దేశీ మొక్క పనికొచ్చే మొక్క తుమ్మ చెట్టు, కానీ మనకి పనికిరాని మొక్క సర్కారు తుమ్మ. తెలుసా?
సర్కారు తుమ్మ దాని కట్టెను మనమే పొయ్యిలకు వాడం, అట్లానే దాని దూలాలు గిలాలకు వాడం, దాని ఆకులు కూడా ఏమి తినవు. కానీ తుమ్మ చెట్టు చాలా పనికి వస్తుంది. తుమ్మ చెట్టు, తుమ్మ బంక, తుమ్మ కట్టె, తుమ్మ పువ్వు, తుమ్మాకు మేకలు తింటాయి. చాలా పౌష్టికాహారం అది. తుమ్మ నుంచి ఎంతో వాల్యుయబుల్ కలప వస్తుంది మనకి. సర్కారు తుమ్మ, పార్థీనియం, తర్వాత లొట్టపీస్ చెట్టు, ఇట్లాంటివన్నీ కూడా ఈ 2-3 రకాలు చాలా చాలా విస్తృతంగా మన పల్లెల్లో మన చుట్టూ కూడా వ్యాపించి ఉన్నాయి. మీరు రోజు మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో కానీ, మీ స్కూల్లో కానీ, మీరు పనిచేసే చోట కానీ, ఎక్కడైనా సరే రోజుకు ఒక 10 మొక్కలు తీయండి. తీసి దాన్ని ఎక్కడైనా ఎండబెట్టి దాన్ని కాల్ చేయాలి. లేదంటే మళ్ళీ దాన్ని అట్లాగే వదిలేస్తే దాని నుంచి మళ్ళీ కొత్త మొక్కలు పుట్టుకొని వస్తాయి. అట్లాగే సర్కారు తుమ్మ కూడా, సర్కారు తుమ్మను కూడా దాన్ని పైన పైన కొమ్మలు కొట్టేసి మనం వదిలేస్తే మళ్ళీ పెరుగుతుంది. మన దారికి అడ్డంగా చిన్న చిన్న బాటలు ఎక్కడ ఉంటే దారికి అడ్డంగా అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. చూస్తున్నారు కదా సర్కారు తుమ్మ. అట్లాగే ఇంకా కొన్ని మొక్కలు అట్లాంటి, తర్వాత లొట్టపీస్ చెట్టు, అది కూడా దేనికి పనికిరాదు, ఎలాంటికి ఉపయోగపడిన మొక్క లొట్టపీస్ చెట్టు. ఇలాంటి మొక్కల వల్ల మనకు కలిగే నష్టాన్ని మనం గుర్తించి దాన్ని ఎరాడికేట్ చేయడానికి సంపత్ గారు ఎకో ఫ్యాన్ అనే ఒక సంస్థను ప్రారంభించి వారు ఐక్యరాజ్య సమితిలో కూడా వారి ప్రసంగాన్ని ఇచ్చారు. 2-3 సార్లు కూడా వారు అంటే దీనివల్ల కలిగే నష్టాన్ని గుర్తించి దేశవ్యాప్తంగా కూడా ప్రభుత్వ సంస్థలు, ఎన్జిఓలు, తర్వాత విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా దీన్ని తొలగించాలని చెప్పి ఒక మహత్తరమైన కార్యక్రమం చేపట్టాడు. దానికి మనం అందరం కూడా సహకరించాలి. Yes or no? ఎందుకు అంటే ఇది మనకే చెడ్డది కాబట్టి. ఇప్పుడు మీ ఇంట్లో ఒక ఎలక తిరుగుతుంది, వదిలేస్తారా? వదలరు, దాన్ని తరిమేస్తారు, లేదంటే చంపేస్తారు. అవునా కదా? మీ ఇంట్లో మీరు పడుకునే బెంచ్ పరుపులో నల్లులు ఉన్నాయి, ఏం చేస్తారు? నల్లులు పరిచయం లేదా? తలలో పేర్లు ఉంటే అబ్బా చాలా హాయిగా ఉంది, హ్యాపీగా ఉంది అనుకుంటారా? ఏమైనా వచ్చినప్పుడు ఇట్లా గోక్కోవచ్చు అని కాదు కదా. ఏవైతే మనకి హాని కలిగిస్తాయో వాటిని మనము తొలగించాలి, అవునా కదా? ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఇది మా స్కూలు ఇక్కడ మాత్రమే చేస్తాం, మా సార్ చెప్తే చేస్తామని కాదు, మీ యొక్క బాధ్యతగా గుర్తించాలి. ప్రతి ఒక్కరు కూడా మీ మీ గ్రామాల్లో, మీ కుటుంబంలో, మీ ఇంటి చుట్టుపక్కల ప్రాంతాల్లో, పొలాల్లో కూడా ఈ పార్థీనియం కానీ సర్కారు తుమ్మ మొక్కలు కానీ తొలగించడానికి ఈ రోజు నుంచి మనం అందరం కృషి చేద్దాం. Yes or no?
ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు ఈకో ఫ్యామ్ CEO గారికి నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
మిత్రులకి నమస్కారము. ఈరోజు మనకు ఒక this is a good program. ఇప్పుడు ఒక NGO నుంచి మనకి ఆర్గనైజ్ చేసిన ఈ ప్రోగ్రామ్ అనేది చాలా అవసరమైన అండ్ యాజ్ స్టూడెంట్స్ మీకు ఫ్యూచర్లో ఉపయోగపడే సబ్జెక్ట్. ఇన్వేజివ్ ఏలియన్ స్పీషీస్ అంటే which are not native, అంటే ఏదైతే మన దేశంలో కానీ మన ప్రాంతంలో కానీ పెరగని స్పీషీస్ ఉంటుందో దాన్ని అవుట్ సైడ్ నుంచి ఇంట్రడ్యూస్ అయిన దాన్ని ఇన్వేజివ్ అంటారు. అది ఇక్కడ వచ్చి అది చాలా డ్రాస్టిక్ గా స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇవి మనకి చాలా ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తాయి అంటే, as forest officer we have faced so many problems regarding this invasive alien species. Like మీకు అందరికి తెలిసి ఉంటుంది లాంటనా. ఎక్కడైతే హ్యూమన్ మూమెంట్ ఉంటుందో, లైక్ మనకి క్యాటల్ కానీ ఇవన్నీ తిరిగిన చోట్ల అసలు ఆ ప్రాంతం అంతా అసలు మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. ఏ చెట్లు పెట్టినా కూడా ఏవైతే నేటివ్ చెట్లు ఉంటాయో అవే పెడతాం మనం యాక్చువల్. కానీ అవి పెరగాలంటే దానికి ఒక మనకి సాయిల్ నుంచి వచ్చే ఈ మెటీరియల్ కావాలి కదా, అదంతా కూడా పక్కన ఉన్న ఈ వీడ్స్ ద్వారా అవి తీసుకొని ఏవైతే మనకి న్యూట్రియంట్స్ మన ప్లాంట్ కి కావాలో అవంతా కూడా ఆ పక్క వాటికి తీసుకోవడం వల్ల దీని ఎదుగుదల కూడా ఆగిపోయే పరిస్థితులు ఏర్పడతాయి. అట్లనే స్పెషల్గా ఇంకా అగ్రికల్చర్ ఫీల్డ్లో మనము లైక్ మనం అన్ని వేస్తూ ఉంటాం. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ పప్పు దినుసులు అవన్నీ వేసుకుంటాం. ఆ పొలంలో వేరే వీడ్స్ వచ్చినాయి అంటే ఇది వీటి ఎదుగుదల చాలా వరకు కర్టైల్ అయిపోతుంది. సో ఈ మనము ఇది ఆపాలి అంటే దాన్ని పూర్తిగా ఎరాడికేట్ చేయడం ఒక్కటే సరైన మార్గం. ఎన్ని మందులు కొట్టినా కూడా ఇప్పుడు ఒక మందు కొడితే ఆ స్పీషీస్ కోసం, వేరే వీడ్స్ కోసం మందు కొడితే it may affect the food what we consume. ఎందుకంటే ఇప్పుడు మన రైస్ ఉంది, రైస్ కి వీడు పోవాలని మనం కొట్టినప్పుడు ఆ న్యూట్రియంట్స్ అంతా సాయిల్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ దాని ఎఫెక్ట్ మళ్ళీ మనం తినే ఆహారం పైన కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మూసీ నది ప్రవాహం ఉంది, దాంట్లో అంత కాలుష్యం వ్యర్థ పదార్థాలన్నీ వదిలేస్తారు తెలుసు కదా. ఇప్పుడు మనం తింటున్న మూసీ ప్రవాహంలో పెరిగిన పాలకూర కానీ వెజిటబుల్స్ కానీ దాంట్లో నైట్రేట్ కంటెంట్ ఎక్కువ ఉన్నాయని ఈ అగ్రికల్చర్ రీసెర్చ్ వాళ్ళే one of our programs they have told. Nitrate content ఎక్కువ ఉండడం వల్ల అది మన బాడీలో ఉన్న ఆర్గాన్స్ ని డ్యామేజ్ చేస్తుంటుంది మెల్లమెల్లగా. సో ఈ chemicals utilization is also harmful for our thing. కాబట్టి ఇప్పుడు ఇది చేయాలి అంటే మనం దాన్ని ఎరాడికేషన్ మార్గాలు ఒక్కటే తెలుసుకోవడమే సరి అయిన మార్గం. ఈ ప్రోగ్రామ్ చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్యూచర్ జనరేషన్స్ మీరు కాబట్టి ఈ ప్రోగ్రాంలో కరెక్ట్గా తెలుసుకొని అవి మీ అగ్రికల్చర్ ఫీల్డ్స్లో కానీ ఫ్యూచర్ ఫీల్డ్స్లో కానీ మీరు ఉపయోగించుకోవచ్చని నమ్ముతున్నాను. Thank you.
Panel advocates అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే Eco Farm awareness cum community eradication program of invasive alien weeds in Telangana. This is the concept of this program. What does it mean about awareness? Awareness అంటే మనకి అవగాహన, కమ్యూనిటీ ఇరాడికేషన్ అంటే సామాజికంగా నిర్మూలన. Program of invasive alien weeds. Invasive alien weeds అంటే సాధారణంగా మనకు పనికొచ్చే మొక్కల పైన కలుపు మొక్కలు ఏదైతే వాటి ఆక్రమించుకుంటాయో వాటిని కమ్యూనిటీ ఇరాడికేషన్ ద్వారా ఎలా తొలగించాలి, వాటి వల్ల మనకు కలిగే ముప్పు ఏంది అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే సాధారణంగా ఇక్కడ కూర్చున్న విద్యార్థులందరూ కూడా గ్రామీణ ప్రాంతం నుండి, గ్రామీణ వాతావరణం నుండి వచ్చిన వాళ్ళే ఉంటారు. మనకందరికీ కూడా వ్యవసాయము, వ్యవసాయ అనుబంధ రంగాల్లో అందరికీ అనుభవం ఉంది. మన నాన్నలు వాళ్ళు చేస్తుండగా మీరు చూస్తుంటారు. సాధారణంగా ఈ కలుపు మొక్కల గురించి కూడా మీకు అవగాహన కలిగి ఉంటుంది. ముఖ్యంగా మనకి గ్రామీణ ప్రాంతాల్లో కానీ ఇక్కడ కూడా ఇగో మీ పక్కనే ఉన్న పార్థీనియం ఏదైతే కాంగ్రెస్ గ్రాస్ అంటారో, it is a alien weed అంటాం. ఏలియన్ వీడ్ అంటే it is generally ఇది మనకు 1960s, 1950, 60 మధ్యలో బ్రెజిల్ నుండి వచ్చిన గోధుమల ద్వారా, అంటే గోధుమలు అక్కడ నుండి దిగుమతి చేసుకున్నప్పుడు దాంతో పాటుగా ఆ విత్తనంతో పాటు ఈ విత్తనం ఇక్కడికి ఇండియాకి వచ్చింది. It is an alien weed అంటాం. ఏలియన్ అంటే వేరే ప్రాంతం నుండి ఇక్కడ ప్రాంతానికి వచ్చి ఇక్కడ తన యొక్క స్పేస్ని ఆక్యుపై చేసి మనకు నిల్వ నీడనీయకుండా చేయడం అనేది ఒక ఏలియన్. అంటే మనని విధ్వంసం క్రియేట్ చేస్తుంది వేరే గ్రహం. ఇప్పుడు జనరల్గా మీకు ఏలియన్ అంటే ఒక పదము సైన్స్లో వాడుతూ ఉంటారు. ఏలియన్ అంటే ఏంది? గ్రహాంతర వాసి అని అంటాం. గ్రహాంతర వాసి అంటే వేరే గ్రహం నుండి ఇక్కడ గ్రహానికి వచ్చిన వాళ్ళని ఏలియన్స్ అని పిలుస్తాం. సేమ్ వీటిల్లో కూడా, ఈ కలుపు మొక్కల్లో కూడా వేరే దేశాల నుండి, అంటే మనకు ఆహార దిగుమతులకు సాధారణంగా ఈ వీడ్స్ అనేటివి ఏలియన్ వీడ్స్ లాగా వస్తుంటాయి. సో ఇవి పార్థీనియం అనేది మీకు పక్కనే ఉంది, ఒక చిన్న మొక్కలు, పువ్వు మొక్కల్లాగా కనిపిస్తుంది. It is a very harmful.
దాన్ని ఎలా నిర్మూలించాలి, మనకి కమ్యూనిటీ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏందనేది ఈ యొక్క ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం. కాబట్టి దానిని సింపుల్గా మనము మన ఫాదర్స్, మన పేరెంట్స్ వాళ్ళు అగ్రికల్చర్లో కూడా అది చాలా భారీ ఎత్తున మనకి నష్టం చేస్తూ ఉంటుంటుంది పంటల్లో. ముఖ్యంగా పంట దిగుబడిలో, నాణ్యతలో అన్నిట్లో కూడా వాటర్తో, అదే కాకుండా మనకు సాయిల్ ఏదైతే మేనేజ్మెంట్ ఉంటుందో న్యూట్రియంట్స్, మొక్కలకు అందాల్సిన న్యూట్రియంట్స్లో కూడా అది విపరీతంగా పోటీ పడి మనకి చాలా నష్టం కలుగుతుంది. దాన్ని సాధారణంగా ఇరాడికేట్ చేయడానికి మనం ఒక ప్రధాన ఆయుధంగా ఏంటంటే వీడిసైడ్స్ అంటే గడ్డి కలుపు మందులు వాడుతూ ఉంటాం. దానివల్ల చాలా హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. జనరల్గా మేజర్గా మనకు గ్లైఫోసేట్ అనేది ఒక మందు వాడేవాళ్ళము. అది ఈ మధ్యలో మన రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైన హైకోర్టు దానిపైన దాన్ని నిషేధిస్తూ అది క్యాన్సర్కి దారితీసే ఒక కీలకమైన మందు కాబట్టి రైతులకు విపరీతమైన ఆరోగ్యకరమైన నష్టం జరుగుతుందని దాన్ని మనం నిషేధించబడింది. ఇప్పుడు అది గ్లైఫోసేట్ అనేది మన తెలంగాణ ప్రాంతంలో అమ్మకం కానీ కొనడం కానీ నిషేధం, అది అమ్మరు కూడా. మరి అది ఎలా పోవాలి? మరి దానివల్ల మనము మందులైతే లేవు చంపడానికి, మళ్ళీ ఏంది ఒకటే మార్గం ఏంటంటే community eradication. The main basic concept of this program is the community eradication. Community అంటే ఒకరినొకరు చేయి చేయి కలపాలి, కలుపు మొక్కలను నివారించాలి. అలాగే ఈ పార్థీనియం ఒకటే కాదు, చాలా కలుపు మొక్కలు కూడా మనకి ఆరోగ్యకరమైన సమస్యలతో పాటుగా మనకు పంటల్లో చాలా నష్టాన్ని క్రియేట్ చేస్తాయి. ప్రతి పంట పైన ఈ కలుపు మొక్కల దాడి అనేది విపరీతంగా ఉంటుంది. వాటిని కొన్ని ఏలియన్, సాధారణంగా చాలా కలుపు మొక్కలు కూడా మనకు ఆహార పదార్థాల్లో ఆహార దినుసులు, ఆహార ఏదైతే ఉత్పత్తులు వస్తుంటాయో వేరే దేశం నుండి మన దేశానికి వచ్చినవే. కాబట్టి దాంట్లో ముఖ్యమైనది ఈ పార్థీనియం. ఒక్క మొక్క, ఒక్క పువ్వు, ఈ పార్థీనియం యొక్క పువ్వు లక్షల యొక్క బీజాలను క్రియేట్ చేస్తుంది. అంటే అది ఒక చెట్టు ఇక్కడ మొలిసింది అనుకోండి, ఆ చెట్టు యొక్క ఆ యొక్క సీడ్స్ ఎంత ఉంటాయంటే సమ్ లాక్స్ ఆఫ్ సీడ్స్ ఉంటాయి అన్నట్టు. సో దాన్ని మనం కమ్యూనిటీ ఇరాడికేషన్ ద్వారా, అంటే మీరందరూ కూడా, మీరు కూడా ఎక్కడైనా మొక్క కనిపించింది అనుకోండి, generally what you do, just eradicate them. Just దాన్ని మొక్కను తీసి కింద వాడేస్తే, పీకేస్తే సరిపోతుంది. So this has to be done by the awareness programs only. మీకు ఎవరు ఎక్కడ కూడా ఎక్కడ ఏ సబ్జెక్ట్లో కానీ మీ క్లాస్ రూమ్లో ఇవన్నీ చెప్పరు. ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడం వల్ల ఈ దశ నుండే మీకు మీ పరిసరాలను శుభ్రం చేసుకోవడం, మీ పరిసరాల ఆహార పదార్థాలపైన అవగాహన కల్పించడం అనేది it's a good concept. ఇది రావాల్సిందే, ఇది ఇట్లాంటి ప్రోగ్రామ్ చేయాల్సిందే. మీ క్లాస్ రూమ్లో కానీ మీ పేరెంట్స్ కూడా ఎప్పుడు కూడా ఎవరు చెప్పరు దీనికి సంబంధించిన లాభ నష్టాలు. ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా ఫాదర్ మదర్ ఏం చేస్తున్నావు అంటే గడ్డి మందు కొడుతున్నావు అంటాడు, కానీ ఆ గడ్డి మందు ఏంది, దాని యొక్క పర్యవసానం ఆరోగ్యం పైన ఎలా పడుతుంది అనే విషయాలు ఎవరు చెప్పరు. సో the only concept, మనిషి తనంత తానుగా అవేర్ చేయడం, ఈ గడ్డి నిర్మూలన ఇలాంటివి చేయడం. జనరల్గా మీరు ఇంకో విషయం కూడా చూస్తుంటారు, మనము మన ఇంటి చుట్టూ నీళ్లు ఎక్కువగా ఈ వర్షాకాలం ఎక్కువైనప్పుడు గుంతల్లో నీళ్లు కనిపిస్తాయి. దాంట్లో గుర్రపు డెక్క అని ఒకటి వస్తుంది. ఇంకోటి కూడా అంటాం మనం, లొట్టపీస్ చెట్టు అని అంటాం. ఎంతమందికి తెలుసా ఆ విషయం? ఎవరికైనా తెలుసా? తెలిసిన వాళ్ళు చేయలేదు దయచేసి. మనకి పెద్దగా ఫ్లవర్ వస్తుంది, red colour, pink colour flower వస్తుంది, వాటర్లో ఎక్కువగా ఉంటుంది అది. తెలుసా ఎవరికైనా? లోటస్ కాదు, లోటస్ అని, లోటస్ is a good, అది చాలా చిన్నగా ఉంటుంది. మనం జనరల్లీ విలేజ్లో చూస్తుంటాం, ఒక చిన్న మనం ఇంత కర్ర లాంటిది విరిసి పాడేసినా కూడా తనంత తానుగా ఎదిగి మొత్తం వాటర్ బాడీని మొత్తంగా అది ఇన్వెస్ట్ చేస్తుంది. మొత్తం వాటర్ బాడీని అంతా కూడా తనతో కప్పేసుకుంటుంది. దాంట్లో ఎలాంటి వీడ్స్ కానీ ఇంకా దానికి ఎలాంటి ఆ వాటర్ని ఉపయోగం లేకుండా చేస్తుంది. అది చాలామంది మీకు తెలిసే ఉంటుంది బహుశా. ఏమంటారు మీ ప్రాంతంలో దాన్ని? ఎస్, అబ్సల్యూట్లీ, బేషరం చెట్టు అని అంటాం, బేషరం అంటాం, లొట్టపీసు అంటాం, అట్లాంటిది. ఇంకోటి కూడా దాంట్లోనే గుర్రపు డెక్క అని కూడా అంటాం. జనరల్లీ మనం చెరువులో చూస్తుంటాం, మన ఊర చెరువులలో చెరువులో చూస్తుంటాం. ఈ గుర్రపు డెక్క కూడా చాలా ప్రమాదకరమైంది. ఇది it's also an invasive weed, invasive weed అన్నట్టు. అది అక్కడ ఉన్న వాటర్ బాడీని ఖచ్చితంగా కలుషితం చేస్తుంది. సో దానికి సంబంధించి పూర్తిగా మనకి ఎలాంటి వాటర్ని ఉపయోగం లేకుండా చేస్తుంది. ఇవన్నీ కూడా కమ్యూనిటీ ఇరాడికేషన్ ద్వారానే మనం వాటిని తొలగించాలి. So this is a good program and you మీకు అందరూ కూడా ఇట్లాంటి కలుపు మొక్కల మీద అవేర్నెస్ తీసుకురావాలి. ఎవరో చేస్తారు, ఏదో జరుగుతుందని మీరు అనుకోవద్దు దయచేసి. నేను మీరంతా స్టూడెంట్స్, ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ బాగున్నారు. ఇంకో ఇక్కడే ఉంది వయారి బామ పార్థీనియం is the, అది కూడా చాలా ఎలర్జీ క్రియేట్ చేస్తుంది. It's a toxic substance release చేస్తుంది. అది చాలా హెల్త్కి కూడా కొంత ఎలర్జీ ఉన్న వాళ్ళు, ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా ఆ ప్లాంట్ దగ్గరికి వెళ్ళకూడదు చాలామంది. సో అట్లాంటి టాక్సిక్స్ రిలీజ్ చేసే ప్లాంట్స్ని మీరే అవేర్ చేసుకొని మీ పరిసరాలను చాలా నీట్గా పెట్టుకుంటే it is a good for health and society also. It's also it creates a good environment for the biodiversity. Biodiversity అంటే కూడా సమతుల్యమైన మొక్కలు సమతుల్యంగా ఉండడాలి, ఏది ఎలా ఉంటే అలాగే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ని చెట్లు ఉన్నాయి, ఇన్ని చెట్ల మధ్యలో మనం ఒక కలుపు మొక్కలు ఇక్కడ వచ్చింది అనుకోండి, అక్కడ ఏదో పాములు అవి ఇవి దూరుతాయి. సో it's a మన కలుషితం అవుతుంది, దానివల్ల ప్రమాదం ఉంది. అది నీట్గా ఉందనుకోండి, చెట్లు ఎదగడానికి ఆస్కారం ఉంటుంది, ఇలాంటి మంచి నీడనిస్తాయి, మంచిగా ఇస్తాయి. So this is the concept of this program, awareness program of eradication of invasive alien weeds అన్నట్టు ఇన్ తెలంగాణ. ఇన్ తెలంగాణనే కాదు, in Telangana it's a big state అనుకోండి. In your college, better to say in your college surroundings or in your college, మీ పరిసరాలు మీ సరౌండింగ్స్లో కూడా you should be a very good program and it's all should be aware of that weeds and I request all to please make hand to hand together and be for the eradication of these alien weeds. And I think all cooperate with the organizations and also to the school management and make these weeds to be eradicated from your college and be healthy and be safe.
ఊర్లో కూడా గమనించండి, కుక్కలు బాగా విపరీతంగా ఉంటాయి. చిన్నపిల్లలు ఉంటే అక్కడ కరవడం చేయడం అవి చేస్తుంటాయి. వీళ్ళు ఇంటోళ్ళు, చుట్టుపక్కల కాలనీ వాళ్ళు, గల్లీ వాళ్ళు ఏమంటారంటే కుక్కలు బెడద ఎక్కువ ఉన్నది అది అని చెప్పేసి వాళ్ళని పట్టుకొని దూరం ఎక్కడో ఇడుస్తారు. అప్పుడు ఏమైతుందో తెలుసా, పక్కన ఉన్న గల్లీలో లేకపోతే వేరే ఊర్లో ఉన్న కుక్కలు మళ్ళీ వచ్చి అదే ప్రాబ్లం మళ్ళీ క్రియేట్ చేస్తాయి. సో ఇన్వేజివ్ ఏలియన్ వీడ్స్, ఈ అయితే విదేశీ కలుపు మొక్కలు ఉన్నాయి కదా, వాటిని తీస్తాం. తీసినాక ఇమీడియట్గా పనికొచ్చే మొక్కల్ని నాటాలి. అది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఈరోజు చంద్రశేఖర్ గారు చాలా మంచి సబ్జెక్ట్ మీద
మరిన్ని వార్తలకు, ప్రకటనలకు SB8 news channel subscribe, like and share చేయగలరు.